వాళ్ళు మళ్ళీ
అనుకోర్లే, ఈయన ఇలాగే మాట్లాడతాడు. ఎన్ని రోజులు చెప్తున్నాండి, కిటికీకి కట్న కుట్టించండి, ఆ పక్కింటాడు అదే పనిగా చూస్తాడు, అది మాత్రం పట్టించుకోరు.
ఒక్కసారి వాడిని క్లియర్గా చూడండి, వాడే గుర్తిస్తాడు. మళ్ళీ నేనెందుకు?
కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించండి. ఆ ఎదురింటి దొరబాబు తొంగి చూడబోయాడు.
తొంగి చూడబోయాడా చూశాడా?
ఆ చూస్తే చెప్పాను,
చూస్తే నువ్వు చంపడం ఎందుకు, వాడే చచ్చేవాళ్ళే. కానీ ఎరా అయినా ఇప్పటికిప్పుడు పుట్టింటికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది.
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
కూతురుకు లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడా లప్పుడు గడాడు. దీన్ని చేసుకోవడం వల్ల ఏ లాభం లేదండి. ఆ చదువింపులైనా వస్తాయి అనుకుంటే గుళ్ళో పెళ్లి చేసుకుని తెచ్చా. అక్కడ కానుకలు ఉండి లేదంటే మొత్తం తీసుకెళ్ళి అందులో వేసారు. నాకేం వస్తాయి? పోనీ నా పేరు శేషు, దీని పేరు కీర్తి. శుభలేఖలు ఏమని రాయాలండి? శేషు కీర్తిల వివాహం అని రాయాలా, కీర్తి శేషుల వివాహం అని రాశారు. చచ్చిన వాళ్ళ పెళ్ళిని ఎవడు రాలా అక్కడికి.
చిచి, ఎప్పుడు చూడు మా వాళ్ళు తిడతా ఉంటారు, కానీ ఏ రోజైనా మీ వాళ్ళకి నగా నట్రా పెట్టారా?
నీకు నగలు నట్రా పెట్టడానికి మాది కళ్యాణ్ జ్యువెలరీస్ కాదే, కళ్యాణ్ టిఫిన్ సెంటర్. కావాలంటే ఒక దోశ అడుగు పెడతారు.
ఇదిగో ఇలా ప్రతిదానికి ఇలా మాట్లాడంటే నేను అలుగుతానంటున్నా.
పెద్దానికి ఫీల్ అవ్వకే, భార్య అంటే భర్తలో సగం, అది గుర్తుపెట్టుకో చాలు.
అవునా? అంటే ఇప్పుడు నేను ఏడిస్తే, మేము నవ్వితే, మేము ఒకవేళ పైనుంచి దూకితే,
మేము ఏడుస్తాం, మేము నవ్వుతాం, ఇంకాస్త ఎక్కువ నవ్వుతాం. దోకంటే మీకు దండం పెడతా.
తింగర మాటలు బాగానే మాట్లాడుతున్నావు, కొంపది తాగొచ్చావేంటి?
తాగొచ్చు, మగాడు అన్నాక తాగుతారే. ఇక్కడ ఎవరు తాగలేరు తాగు చెప్పు, మొత్తం ఈ బ్యాచ్ అంతా తాగేవాళ్ళే.
ఎందుకంటే మీ మగాళ్ళు అలా తాగుతారు. ఆ తాగే డబ్బులు ఒక పెద్ద కారు కొనుక్కోవచ్చు తెలుసా?
మీరు మేకప్ వేసుకోవడం మానేస్తే ఆ డబ్బులు హెలికాప్టరే కొనొచ్చు.
హలో, మేము మేకప్ వేసుకున్నది మీ అందరికంటే అందంగా కనిపించడానికే.
మేము తాగేది కూడా మీరు మా కంటికి అందంగా కనపడటానికే.
సర్లే, నిన్న సరళతో గొడవ వేసుకుంటా ఉన్నావు, వినలేదనుకున్నావా?
సరళతో గొడవ అంటే ఇప్పుడు మనం పొద్దున్నే టిఫిన్ చేసే టైంకి ఎవరైనా ఇంటికి వస్తే ఏమంటాం?
టిఫిన్ చేసి రండి అంటాము,
మధ్యాహ్నం భోజనం చేసే టైంకి వస్తే అది రాత్రి పడుకునే టైంకి వచ్చింది, పడుకుందామండి అన్నాను.
భోజనం చేసి రండి అంటాము. ఏంటండి మీరు ఈ మాట మాట్లాడుతున్నారు? పెళ్ళి ఇప్పుడు దాకా పిల్లలు లేరు. ఆ పక్కన సుబ్బారాజుడు పెళ్ళైన వారానికి రోజు సినిమా తీసుకెళ్తున్నాడు.
నేను చాలాసార్లు అడిగి అది రాలేదు.
ఆవిడ కాదండి నన్ను.
ఓ నువ్వా, నువ్వు చూపించే సినిమా చాలదా, మళ్ళీ నువ్వు ఇట్రా, వాడు వస్తున్నాడు.
అబ్బా, ఎవరండి చుక్క?
మీ అక్క చేసుకో.
మీ ఆవిడ గారా?
అవును, సోనాలి.
పేరేంటో? బిందె?
సత్తు బిందె కనపడట్లా
అయ్యి బాబో, మీ ఆవిడ గారిని చూస్తుంటే ఒక కవిత గుర్తుపడుతుందండి.
ఏడు దాన్ని చూస్తే?
ఏమన్నా ఆవిడకేం తక్కువ? ప్లీజ్ రిక్వెస్ట్, నీ కోసం ఈ గొడుగు, నీ అడుగులో నా అడుగు, నీకేం కావాలో అడుగు.
చెప్పు. అయ్యో, దాని మూతి కడుగు. అది కవిత అది.
ఏమండి బాగాలేదా?
నువ్వేం చేస్తుంటావురా?
నేనేం చేయనండి, అన్నీ మా పనులు చేస్తూ ఉంటారు.
అంటే మీ ఇంట్లో వంట చేసేది, గేదెలు తోమేది, మీ ఆవిడతో కాపురం, మొత్తం పనులే.
పనులండి, పనులండి, పనులు.
మనం మీకేదేం లేదు.
ఏమన్నా నేనేం తెలివి తక్కువ ఉన్నాను కదండి, మహా తెలివైన.
ఏంటి అంత తెలియనోడు ఏంట్రా? మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నావురా, ఒక 100 రూపాయల నోటు, 500 రూపాయల నోటు కనపడింది. నువ్వైతే ఏం తీసుకుంటావు?
నేనేమన్నా ఎరుపప్పులు అనుకున్నారా? 500 రూపాయలు కూడా తీసేసుకుంటాను.
నువ్వు నిజంగా ఎర్రిపప్పవే. నేనైతే రెండు తీసుకుంటాను ఒకడా.
ఏమండో నెల్లూరు పెళ్లి చూపులు వెళ్తున్నాను,
పెళ్లి చూపులకి వెళ్తున్నావా?
అందుకనే ఈ కొత్త డ్రెస్ పని.
కొత్త డ్రెస్ వేసావా?
ఇదిగో పెళ్లి చూపులకి వెళ్తున్నావు కాబట్టి ఒక నాలుగు మంచి మాటలు చెప్తా, చెవి వేసుకో. ఇక్కడ పెళ్లి కాని కుర్రాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా.
చెప్పండి. ఈ మొత్తం బ్యాచ్ అంతా పెళ్లి కనుకోరులే.
అవునా, మా కావాలి అందరూ పెళ్ళైన వాళ్ళే.
ఏ నీకైందా? ఎవరు?
సరే ఇదిగో, ఆడ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు కట్నం కింద మీ మామ కూలర్ ఇస్తానంటే ఏసీ కావాలని అడుగు, స్కూటర్ ఇస్తానంటే కారు కావాలని అడుగు.
వాళ్ళ అమ్మాయిని ఇస్తానంటే వాళ్ళ అమ్మమ్మని అడుగు. ఇప్పుడు అవసరం అవన్నీ అసలు వాడికి
అమ్మమ్మ ఏంటి అమ్మని కూడా ముందు ఏమండి వచ్చింది కానీ అడుగుదాం అనుకుంటున్నానండి. మీ ఆవిడ గారు తల ఏంటి రింగులు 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 తిరిగిపోయింది, ఏం వాడతారు చెప్పు.
నేను చెప్తాను ఉండండి. నేనే కాదండి, ఇక్కడ కూర్చున్న ఆ నలుగురు ఈ నలుగురు అందరూ ఒకటే వాడతాము.
మొత్తం మీ బ్యాచేనా?
అంత చున్నీ కూడా ఏం లేదండి, ఉదయం లేచి షాంపూతో తలస్నానం చేస్తా, మధ్యాహ్నం అయితే అంత ఆయిల్ పెట్టి మర్దనా చేస్తా.
బాగున్నా బాగున్నారు. మరి రాత్రికి
విగ్గు తీసి గోడకున్న కుక్కైనా తగిలిస్తుంది.
ఏంటి అది బిగ్గా?
మరి కాదా మొత్తం.
ఏం ఒరిజినల్ కదా
తెలివైన వాళ్ళ మాట్లాడతావు.
ఏంటి తెలివైన, మహా తెలివైన నేను ఆల్రెడీ చెప్పాను అక్కడ.
సరే ఇదిగో
బాయ్ రా అందరికీ.
ఎవడేవాడు తెలిసినోడా?
లేదండి, ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కి అడ్రస్ అడుగుతారు.
మొత్తం అందరు తెలిసిన వాళ్ళు వస్తున్నారు.
ధర్మ పరిరక్షణ దురంధరుండా, సకల పాప శిక్షణ దక్షుండా.
సుబ్బారావు కొట్లో సున్నుండా, నీ డైలాగ్ లేకుండా నువ్వు వినకుండా ఉండాలి డైలాగా.
ఏ బాగానే చెప్పాను కదండి.
ఏం చెప్పావు? ఆ చిన్నపిల్లలు లేచి చప్పట్లు కొట్టాలి డైలాగ్ చెప్తే.
సరే, వాళ్ళు ఎలా కొట్టరు కానీ ఇలా వెళ్తే నెల్లూరు వస్తుందా?
అలా వెళ్తే చేయలేకపోతుంది రై, దించెళ్ళినా వస్తుంది నెల్లూరు. దానికి ఎందుకు?
కాదు, ఆ తల మీద దెబ్బ ఏంటది?
ఇదే నిన్న మార్కెట్లో ఆ సుబ్బారావు గారు రాడ్డు తీసుకుని కొట్టాడులే.
ఆ సుబ్బారావు రోడ్డు తీసి కొడితే నువ్వు చూస్తూ ఊరుకున్నావా? నీ చేతులు ఏం లేదా?
ఎందుకు లేదు, వాళ్ళ ఆవిడ చేయి నా చేతుల్లోనే ఉంది. అప్పుడు
ఈ ఒళ్ళంతా దెబ్బలేంటో?
రాత్రి మా ఆవిడ బట్టలు ఉతికింది లేరా, నా ఒంటి మీద ఉన్నప్పుడే ఉతికిందిరా, నీకు అవసరమా?
బట్టలు వస్తే దెబ్బలు లేదా? నాకు అవసరం లేదు కానీ 10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుంది?
10 గంటల బస్సు అని వాడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలు తాగొచ్చావా?
లేదండి, లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు సార్?
మరి లాస్ట్ బస్సు అయితే 1 గంటకి.
దాని తర్వాత
దాని తర్వాత నువ్వేమన్నా మాట ఇచ్చావు వీడికి?
లేదు.
అదే లాస్ట్ బస్సురా.
నాకు ఈ అడ్రస్ చెప్ప.
ఏం కావాలి నీకు? అత్తగారిల్లు కావాలి. మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షురాలా? దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
అదే ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడ ఉంది?
వైజాగ్లో ఉంది, పాత బస్తీలో ఉంది.
చార్మినార్ ఎక్కడ ఉంది? మరి ఆ రెండు అడగగానే టప్పి టప్పిమని చెప్పు, మా అత్తగారు ఇల్లు అడగగానే చెప్పలేవా? తెలీదా?
ఒరే ఆర్కే బీచ్కి చార్మినార్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్త దగ్గర కూడా వస్తుంటారా?
ఏమండి అడ్రస్ నాకు బాగా తెలుసు నాకు మా చెల్లికి.
మీ చెల్లె
ఏమండి
బాహుబలిలో తమన్నా ఊలల ఊలల ఊల ఊగుతూ ఉంటుంది.
తమ ఇది అవంతిక, మరి నువ్వెవరు జంతిక?
ఆవంతిక.
నేను తింటాను సార్, జంతికంటే ఇష్టం నాకు.
అవునా? అయితే జంతిక నువ్వు తిని అవంతిక నాకు ఇచ్చి.
ఏమంటే అడ్రస్ నాకు తెలుసండి.
నీకెలా తెలిసే?
అంటే
ఏ ఒకసారి మీ ఆవిడ పంపిస్తారా?
మళ్ళీ పంపిస్తావా?
చిచ్చి, నేను అలాంటి వాడిని కాదండి.
అది అలాంటిదే, నా భయం అది కదా.
అవునా?
Thank you, thank you so much.
Thank you, thank you.